హాయ్ అండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట నుండి సుగంధ పరిమళాలు వెదజల్లుతూ కోటి సూర్యకాంతులతో వెలిగిపోతూ ఉంటారు కదండి స్వామివారు. అంతరించిపోతున్న punugu pilli తైలమేనండి. దానికి కారణం ఈ పునుగు పిల్లిని ఒక ఇనప జల్లెల్లో ఉంచుతారండి. దానికి చందనపు కర్రని నిలబెడతారండి. ఈ పునుగు పిల్లికి పది రోజులకోసారి తన శరీర గంధుల ద్వారా చెమటను విసర్జించే గుణం ఉంటుందండి. ఆ విసర్జించిన చెమట కొద్ది రోజులకి అట్టలా ఏర్పడుతుందండి. అది తట్టుకోలేక ఈ పునుగు పిల్లి చందనపు కర్రకి తన శరీరాన్ని రుద్దుకుంటుందండి. అప్పుడు తన శరీరం నుండి వచ్చిన చెమట, ఆ అటరాగా కట్టిన పదార్థము రెండూ కలిసి తైలంగా తయారవుతాయండి. ప్రతి శుక్రవారము స్వామివారికి తల నుండి పాదాల వరకు ఈ తైలాన్నే పోస్తారండి. ఈ పునుగు పిల్లి తైలం వలనే స్వామివారికి అంతటి సుగంధ పరిమళము, స్వామివారి మూల విరాటకు ఎటువంటి పొగుళ్ళు రాకుండా ఈ తైలం కాపాడుతుందంటండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి.